హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు లంచ్ బాక్స్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈరోజు తోటకూర కర్రీ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇలా తోటకూర కర్రీ ఒక్కసారి మీ పిల్లలకి చేసి పెడితే రోజు తోటకూర కర్రీ కావాలని అడుగుతాడండి పిల్లలు. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని పల్లీలు వేయించుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. తోటకూర శుభ్రంగా కడుక్కుని ఫ్రెష్గా ఉందండి తోటకూర అన్నదిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని నువ్వులు కూడా వేయించుకుని నువ్వులు పల్లీలు పొడి ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. తోటకూర కూడా ఉడికిపోయింది కదండి, ఒక జల్లిల్లో వేసుకోవాలి. ఇక్కడ రైస్ కూడా అవుతుంది. ఇప్పుడు ఇది తోటకూర కర్రీకి కావాల్సిన పదార్థాలండి. చూసారా, అన్నీ క్లియర్గా చూపించాను మీకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, తర్వాత ఎండుమిరగాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇందులో కారం వేయం కాబట్టి అదే కారం సరిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకుని ఆనియన్స్ వేసుకుని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వీడియో మిస్ అయ్యిందండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఎప్పుడు తక్కువ వేసుకోవాలి ఆకుకూరలో, లేదంటే ఉప్పు కసం అయిపోతుందండి. చూసి వేసుకోండి. తర్వాత తోటకూర వేసుకుని బాగా కలుపుకోవాలి. చిన్న చింతపండు గుజ్జు వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకుంటే సరిపోతుందండి. పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిదండి, కంటికి, పెద్దవాళ్ళకి కూడా ఆకుకూరలు తినడం వల్ల బ్లడ్ పడడం అవి కూడా బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడం కూడా బాగుంటుందంటండి. ఇప్పుడు పల్లీలు, నువ్వులు పొడుము కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి కూర అంతా దగ్గరకు పడిపోయింది కదా. ఒక సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకోవడమే అండి. మీ పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారా? మీరు ఏ లంచ్ చేసి పెడుతున్నారా అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు కొంచెం రైస్ తీసుకుని అందులో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తోటకూర కర్రీ వేసుకుని బాగా కలుపుకుని దానికి కాంబినేషన్గా ఆలు ఫ్రై చేశానండి. చూడండి బాగా కలిపేసుకుని బాక్స్లో సర్దుకుని ఆలు కర్రీ పైన వేసానండి. పిల్లలు అది ఇది కలిపి నంచుకుని ఇష్టంగా తింటారని. మీకు ఆలు కర్రీ కూడా కావాలంటే, ఫ్రై కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు ఈ వీడియో నచ్చితే ఇంకా బోలన్నీ మంచి మంచి రెసిపీతో మేము ముందుకు వస్తానండి. ఇప్పుడు ఏదో ఫ్రూట్స్ పెడతాం కదా పిల్లలకి, ఈరోజు మ్యాంగో పెట్టానండి. ఫ్రూట్స్ కూడా కంపల్సరీ లంచ్లో అన్నది పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to home food channel. Comment సెక్షన్లో రెసిపీస్ కావాలంటే.